ఆషాఢ శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం, ప్రత్యేక మంత్రాలను పఠించడం ద్వారా ఆమెను ప్రసన్నం చేసుకోవచ్చు. జీవితంలో డబ్బుకు లోటు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో దుఃఖాలు వంటివి నెలకొని ఉంటే శుక్రవారం, ఆషాఢ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠిస్తూ లక్ష్మీదేవి 8 రూపాలను పూజించడం ద్వారా సిరి సంపదలు తులతూగుతాయి. సంతాన భాగ్యం, అభ్యాస యోగం, వైభవం లభిస్తాయి. ఆషాఢ మాసంలోని శుక్రవారంలో అమ్మవారిని పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరడంతో పాటు స్వర్గప్రాప్తి ఉంటుంది. ఆషాఢ శుక్రవారం పూట లక్ష్మీదేవితో పాటు శివ పార్వతుల రూపాన్ని, పార్వతీదేవిని పూజించడం, ముఖ్యంగా శివశక్తి రూపమైన కామాక్షి దేవిని పూజించడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయి. శుక్రవారం పూట నిర్మలమైన మనస్సుతో ఆమెను పూజిస్తే జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఆనందం, శాంతి, సంపదలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.